దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదహారవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన ఈరోజు క్రిస్మస్ సందేశం, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అయితే ఎంత వాక్యం పట్టదు కనుక సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, దేవుని కుమారుడు అనబడును. ఇది వాగ్దానం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదవ వచనం పూర్తి వచనము. దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఎప్పుడు చెప్పబడుతుంది? దేవుని దూత వివరిస్తున్నారు. ఏమని? మరియ చెప్తుంది, నేను పురుషుని ఎరుగుదాను కదా, నేను ఎలా కుమారుని కంటాను? ఇక్కడ దూతగారు వచ్చి ఇవ్వబడిన రివలేషన్ ఏంటి? మరియా భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందుకుంటివి అని చెబుతూ, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదు. కనుక ఈరోజు మన వాక్య ధ్యానము గర్భము ధరించి కుమారుని కనుటకు మనందరికీ తెలిసిన లోక జ్ఞానం, అది లౌకిక జ్ఞానమని, అది లౌకిక ఆత్మ అని ఎన్నోసార్లు మనం గుర్తెరుగని వారమై దేవుని కృపా మహిమను, దేవుని కృపా వాత్సల్యాన్ని మనము గ్రహించే వారముగా ఉండము. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది, ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆయన ఆత్మరూపి అని చెప్పబడుతుంది. అంటే ఆయన మరణము మనిషిగాను, ఆయన పునరుద్ధానము దేవునిగాను గుర్తిరగలుగుతున్నాం. ఇంకా చెప్పాలంటే ఆ తుఫాను ఎంతో సప్పుడు చేస్తుంటే, అశాంతితో నిలబడుతుంటే, అసలు గందరగోళంగా ఉంటే ఆయన శాంతి కలుగును గాక అన్నాడు. అంటే his peace is more than, stronger than, strengther than the cyclone. అంటే ఆ స్టార్మ్కి మించిన ప్రశాంతత మనలో ఉండాలి. ఈ వాక్యము చాలా అద్భుతమైన వాక్యము, ఎన్నో ప్రశ్నలకి జవాబులు పొందగలిగే వాక్యము. కనుక ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ చూస్తే న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చదువుకుంటున్నాము. Luke chapter one verses thirty five. The angel replied, the Holy Spirit will come upon you. పరిశుద్ధ ఆత్మ నీ పైకి వచ్చును. And the power of the Most High will overshadow you. దేవుని సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను పూర్తిగా కమ్ముకుంటుంది, ఆవరిస్తుంది. కనుక so the baby to be born will be holy. కాబట్టి ఎప్పుడైతే ఆయన శక్తి కమ్ముకుంటుందో, ఆయన కృప ఆవరిస్తుందో, ఆయన పరిశుద్ధుడు అనబడతాడు. And he will be called the son of God. ఆయన దేవుని కుమారుడుగా పిలువబడతాడు. ఇది వాక్యం. అయితే ఈ వాక్యం మనం ఎలా నేర్చుకోవాలి?
చాలా డౌట్లు కదా. మరియా ఎలా బిడ్డను కనింది? అదేంటి, ఇది సృష్టి ధర్మము కదా. కరెక్టే. ఈ సృష్టి ధర్మము అనేది క్రియ అయితే సూపర్ నేచురల్ సృష్టి ధర్మమునకు వ్యతిరేకముగా జరిగేదే దేవుని క్రియ. కనుక మనమందరము దేవుని క్రియ యందు విశ్వాసము గలవారమై ఉంటున్నాం. దేవుని క్రియలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, అది హృదయానికి గోచరము కాదు. కారణము ఆయన సర్వ సృష్టిని చేసిన సృష్టికర్త. కాబట్టి మొట్టమొదట మనము ఈ ఆత్మ కార్యాలు గ్రహించాలి అంటే ఆది కాండము మొదటి అధ్యాయం రెండవ వచనం ఏం చెప్పబడుతుంది? భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. చీకటి అగాధ జలముల పూర్తిగా ఆవరించి ఉన్నది. కానీ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచున్నది. ఎప్పుడైతే దేవుని వాక్కు వచ్చిందో, దేవుని ప్రత్యక్షత వచ్చిందో, దేవుడు తన వాక్కుని వాగ్దానంగా పంపాడో వెలుగు కలిగింది. అదే కదా చెప్పబడుతుంది ఇక్కడ. అది ఈసారి దేవుని వాక్కు నిరాకారముగా శూన్యముగా జలములతో నిండి ఉన్న మరియ జీవితంలో దేవుని వాక్కు పంపబడింది. ఆమె పైకి సర్వోన్నతుని శక్తి కమ్ముకుంది. దేవుని పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. కాబట్టి మనము అనేక చోట్ల యేసుక్రీస్తు ప్రభుల వారు నా పరలోకపు తండ్రి నేను ఏకమై లేమా, నేనే మార్గము సత్యము జీవము, నన్ను చూచువాడు నా పరలోకపు తండ్రిని చూస్తాడు. ఎందుకంటే నన్ను పంపినవాడు నా పరలోకపు తండ్రి, నేను పరలోకపు తండ్రి వలన వచ్చి తిని. కనుక మనము ఎప్పుడైతే మనము ఆత్మలో జన్మిస్తామో మనము ఇక దాస్యపు ఆత్మని కాక, లౌకిక ఆత్మని కాక పరిశుద్ధ ఆత్మను పొందుకున్న వారం అవుతాము. చాలా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాం. సైన్స్, అది సైన్స్, ఈ లోక జ్ఞానం, ఈ లోకపు తెలివితేటలు, అది నీకు ప్రకృతి సంబంధమైన జ్ఞానం. అయితే ఇది ప్రకృతికి మించిన జ్ఞానం. అందుకనే యోబు అంటూ ఉంటాడు, నేను నా బుద్ధికి మించిన సంగతులు మాట్లాడి తిని, ఇప్పుడు నేను నిన్ను కనులారా చూచి తిని. అంటే దేవుడు సర్వ సృష్టిని తన ఆత్మతో చేసి ఉన్నాడు. రండి, లేఖనాల వెలుగులో మనం ఈ వాక్యాలు చూస్తే కీర్తన నూట నాలుగు ముప్పై మనం చూసినప్పుడు, నీవు నీ ఊపిరిని విడువగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతలమును నూతన పరచుచున్నావు. కానీ ఇంగ్లీష్ లో ఏ విధంగా ఉంది? When you send your spirit, చూసారా, నీవు నీ ఆత్మను పంపగా they are created, అవి సృష్టింపబడుతున్నాయి. And you renew the face of the ground, నీవు భూమిని నూతన పరుచుచున్నావు, రెనోవేషన్ చేస్తున్నావు. ఇంకా when you give them your breath, నీవు నీ ఊపిరిని ఇవ్వగా. కాబట్టి ప్రభువునందు ప్రియులరా, ఆది కాండము రెండు ఏడు మనందరికీ తెలిసిన వాక్యము. ఏమని చెప్పబడుతుంది? దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవ వాయువును ఊదగా The spirit of life. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారు అనేక సార్లు చెప్తా ఉంటారు, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కాదు. కనుక శరీర కార్యాలు ఆత్మ కార్యాలు. ఇప్పుడు యోబు గారు ఏమంటారు? ముప్పై మూడవ అధ్యాయం నాలుగవ వచనం, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవము ఇచ్చెను. The spirit of God created me and the breath of God given me the life. అంటే ఇప్పుడు ఈ వెలుగులో చూడండి, ఈ కళ్ళద్దాలు పెట్టుకొని చూడండి, దేవుడు తన సృష్టిని చేసే సృష్టికర్త ఏ కార్యమైనా చేయగలడని, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని, ఇటువంటి కార్యాలు అనేకమైనవి నా జీవితంలో ఆయన చేసి ఉన్నాడని, ఇది నరులకు మించిన జ్ఞానము ఆత్మ జ్ఞానమని, ఈ నరుల జ్ఞానము ఈ లోకానుసారమైనది, ఆత్మ జ్ఞానము పరలోకానుసారమైనది. ఈ లోకంలో ప్రాణము విడిచిపెట్టి దేహము విడిచిపెడతాము కానీ పరలోకమునకు ఆత్మ ఎక్కిపోతుందని ఎవరైతే ఈ ఆత్మ జ్ఞానము పొందుకోవడానికి వస్తారో వారు క్రీస్తు యేసు ప్రభుల వారిని గుర్తెరుగుతారు. ఆయన ఆత్మ ద్వారా జన్మించాడని, పరిశుద్ధ ఆత్మ ద్వారా ఆయన జీవించాడని, ఆయన జీవితమే శుభవార్త అని ఇంకా చెప్పితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మనందరికీ తెలుసు. ఎముకల లోయ కేవలం ఎండిపోయింది. అయితే దేవుడు చెప్తున్నాడు, you speak to the spirit of life. నీవు ఆ జీవ ఆత్మకి ప్రవచనమెత్తి ఇలాగు చెప్పుము. కనుక whenever you speak to the spirit of life, అటువంటి రెవల్యూషన్ నీలో రావాలి, అటువంటి అంతర్గత జ్ఞానం నీలో రావాలి. ఆత్మకి బోధించేవాడుగా నీవు కావాలి, ఆత్మని నశించిపోతున్న ఆత్మని రక్షించేవాడుగా కావాలి, ఆత్మని జీవింపచేసే వాక్యము నీ నోటముట రావాలి. అప్పుడు ప్రజలు కట్టెలుగాను, దేవుని వాక్యము నీ నోట అగ్నిగాను, దేవుని యొక్క వాక్యము బండను బద్దలు కొట్టే సుత్తిగాను, దేవుని వాక్యము ఆ యొక్క ఖడ్గము వలె నీ నోటి నుంచి వెడలుతుంది. కనుక ఎప్పుడైతే ఈ ఆత్మ జ్ఞానము నువ్వు గ్రహించగలుగుతావో పరమాత్ముని యొక్క ఆత్మ కార్యాలు మన జీవితంలో నెరవేరుతూ ఉంటాయి. కనుక ఇక్కడ ఈ ముప్పై ఏడు తొమ్మిదిలో నరపుత్రుడా జీవాత్మ వచ్చినట్లు ప్రవ ప్రవచించుము. ఏమంటున్నాడు? జీవాత్మ నలు దిక్కుల నుండి నువ్వు వచ్చుతువు గాక. నీవు నేను ఏ రోజు అయితే ఈ విధముగా జీవ ఆత్మని, అందుకని యెషయా ముప్పై రెండవ అధ్యాయంలో చెప్పబడుతుంది, పైనుండి ఆత్మ కుమ్మరింపబడి వరకు the spirit must pour out from the heavens. ఎప్పుడైతే అది కుమ్మరింపబడని వరకు మనము విడవబడతాము. కాబట్టి అడవి గాడిదలకు ఇష్టమైన చోటుగా ఫలభరితమైన భూమి ఎలాగ అరణ్యము పాలైపోతుందో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే యెషయా ప్రవక్త ఎంత లోతైన వాక్యాలు రాశాడో మనందరికీ తెలుసు. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనం, ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీద ఉన్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడు.
అంటే ఈ ప్రాణము అనేది లోకములో, కానీ ఆత్మ అనేది పరలోకము నుంచి. కనుక ఇక్కడ చెప్పబడుతుంది ఏమని? గ్రుడ్డి వారి కన్నులు తెరుచుటకు, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకు యెహోవానగు నేనే నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా వెలుగుగా నియమించును. ఇది పరిశుద్ధ ఆత్మధ్వని కార్యాలు. ఎప్పుడైతే నీ ఆత్మధ్వని కార్యాలు రావాలి అంటే నీవు నలుగగొట్టబడాలి, నీవు విడిచిపెట్టబడాలి, నీవు బహుగా దేవునికి ఆత్మ సాధన చేయగలుగుతూ ఉండాలి. కాబట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు అనేక చోట్ల తన తండ్రి ఏ విధముగా కార్యాలు చేశాడో ఇక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. మరి సంసోను దేవుని ఆత్మ అతనిని ప్రేరేపించగా ఏమి చేశాడో మనందరికీ తెలుసు. న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, యెహోవా ఆత్మ అతని మీదకి రాగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను విడిచివేసినట్లు చీల్చివేసినట్లు సింహమును చీల్చివేశాడు. అదే విధంగా పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో యెహోవా ఆత్మ అతని మీదకి రాగా అతడు ముప్పది మందిని చంపి గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపి, అంటే దేవుని ఆత్మ బలము పొంది కొంచెం మాత్రమే ఎవరు సంసోను గొప్ప కార్యాలు చేశాడు విమోచకుడిగా. అయితే దేవుని ఆత్మ జ్ఞానం పొందుకున్న సొలొమోను, ఇది దేవుని ఆత్మ ఇతనికి ఇవ్వబడిన జ్ఞానము అని ప్రజలు గుర్తించినట్లు చూస్తున్నాం. అయితే జ్ఞానాత్మ పూర్ణుడాయను అని యెహోషువ కోసము నూను కుమారుడైన యెహోషువ మీద మోషే తన చేతులు ఉంచగా, కనుక ప్రభువునందు ప్రియులరా, చాలాసార్లు ఈ ఆత్మను నిర్లక్ష్యం చేస్తాం. ఆత్మ నిర్లక్ష్యం కావడానికి గల కారణం ఏంటంటే శరీరానికి ఉన్న ఈ మనస్సు, ఈ మైండ్ ని మనము ఆ మైండ్ తో థింక్ చేస్తూ ఉంటాం. ఈ మైండ్ నీ కన్నులకు గుడ్డితనము కలుగు చేస్తుంది. అయితే ఇన్సైట్ అనేది నీ అంతర్గత జ్ఞానము, నీ ఆత్మ బోధించే సంగతులు, నీ ఆత్మ జ్ఞానముతో బయటికి తీసినప్పుడు, నీ ఆత్మలో నీవు జీవం పొందినప్పుడు, నీ ఆత్మలో ఉన్న చీకటి బయటికి పోవాలి అంటే నీ కన్ను తేటగా చూడగలగాలి. అప్పటి వరకు సౌలుగా ఉన్న ఆ యొక్క స్థితిలో చెబుతున్నాడు, దేవుని వాక్యమును వీళ్ళు ఎలా చేస్తారా అని చెప్పి అందరినీ చంపిన సౌలు దేవుని వెలుగు అతని హృదయంలో ప్రకాశించిన మరుక్షణము తాను చంపబడడానికి, తాను ఏడ్వబడడానికి ఏవేవి లాభకరములైనవో సమస్తమును పెంటతో సమానముగా క్రీస్తు యేసునందే నేను జీవిస్తున్నాను, ఈ నాయందు జీవించుతున్న నేను జీవిస్తున్న జీవితము అని చెప్పి చెప్పబడినట్లు మనం చూస్తున్నాం. ప్రభువునందు ప్రియులరా, ఈరోజు మన జీవితంలో ఎన్నో కార్యాలు, ఎన్నో విషయాల్లో మన సొంత పనుల్లో బిజీ అయిపోతూ సంఘానికి వస్తారు. వారు వారి బిడ్డల కోసం ఆలోచన కలిగి ఉంటారు, వారు వారి అప్పుల సమస్యల కోసం ఆలోచన కలిగి ఉంటారు, వారు మేమేం చేయాలన్న స్థితిలోకి వస్తారు.
వారు ఈ లోకంలో ఉన్న సమస్యలతో వస్తారు. కానీ నీవు నేను ఏమి ప్రకటించబద్ధులమై ఉన్నాము? పరలోకము నుండి వచ్చే దివ్య జ్ఞానం ప్రకటించినప్పుడు, పరలోకము నుండి దేవుడు ఇచ్చే కృపామహిమని వారికి అర్థమయ్యేటట్లు చెప్పగలిగినప్పుడు, పరలోకములో ఉండే ప్రత్యక్షత వాళ్ళకి చెప్పగలిగినప్పుడు, ఈ లోకము అశాశ్వతమని, పరలోక రాజ్యము శాశ్వతమని, ఈ శరీరము అశాశ్వతమని, నిత్య జీవాన్ని ఇచ్చే ఆత్మని నీవు ఆత్మకార్యాలుగా ప్రకటించావు. కానీ మనము ఏమి ప్రయత్నం చేస్తున్నామో తెలుసా? వారికి నచ్చే విధముగా వారిని ఉజ్జీవింప చేయుటకు, వారికి రక్తి కట్టించుటకు, వారిని ప్రోత్సహించుటకు ఈ లోక సంబంధమైన కథలు చెప్పి వారిని ఆకర్షించే వారంగా ఉంటున్నాం. కానీ పరలోక సంబంధమైన కథలు ఎప్పుడు కూడా ఆకర్షించేవిగా ఉండవు. కనుక పౌలు ఏం చెప్తాడంటే, నేను ఆత్మతో బోధించని ఎడల, ఆత్మ జ్ఞానమును ప్రకటించని ఎడల, జ్ఞానుల మధ్య నేను జ్ఞానము ప్రకటిస్తున్నాను, కానీ ఈ లోక జ్ఞానమును కాదు, నేను పరలోక జ్ఞానం, the power of the Spirit and the manifestation of the Holy Spirit. అంటే అర్థం ఏంటంటే ఆత్మ ఇచ్చు జ్ఞానమును, అదే విధంగా the demonstration of the power of the Holy Spirit, ఆత్మ కార్యములు చేయగలిగే జ్ఞానము నేను ప్రకటిస్తున్నాను. ఈ లోక జ్ఞానము శూన్యము చేతును, జ్ఞాని ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమైను? దేవుడు ఈ లోక జ్ఞానమును వెర్రితనముగా చేయుచున్నాడు. కనుక దేవుని కృపావాక్యమును సువార్త ప్రకటనయను వెర్రితనము ద్వారా. ప్రభువునందు ప్రియులరా, మన జీవితములో సువార్త అంటే క్రీస్తుని గూర్చిన వార్త, సువార్త అంటే సిలువను గూర్చిన వార్త, సువార్త అంటే మరణమును జయించి పునరుత్థానమైన ఆత్మ వార్త. ఈ ఆత్మ ప్రకటన మనము చేయడానికి నీవు నేను మనుష్య జ్ఞానాన్ని అనుసరించిన ఎలాగూ చేసేదము? కనుక ఇప్పుడు కన్య మరియ దగ్గరికి వచ్చినప్పుడు లేఖనముల వెలుగులో మనం చూసినప్పుడు కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు. దేవుడు మనకి తోడై ఉన్నాడు. కనుక దేవుడు తన ఆత్మ కార్యాలు ఆది యందు సృష్టిని చేసిన దేవుడు, పరిశుద్ధ ఆత్మ దేవుడు ఏ విధముగా ఆత్మ ఆ ఆవరించి ఉన్నదో, hovering of the Holy Spirit అంటే ఒక మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇరవై ఒక్క రోజులు ఈ కోడిగుడ్డల పైన తల్లి కోడి ఏ విధముగా తన రెక్కలు చాపుకొని ఉంటుందో, ఆ గుడ్డులో నుండి జీవం వస్తుందో, ఆ విధముగా దేవుడు నూతన సృష్టిని చేయబోతున్నాడని, అక్కడ ఏం కార్యం జరుగుతుందని మనము గ్రహించగలుగుతున్నాము కదా. గుడ్డు ఉంది, తల్లి ఉంది, మరి బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది? హోవరింగ్ ఆఫ్ the మరి ఆ యొక్క తల్లి తన రెక్కల నీడన పెట్టుకుని ఆ కలిగే ఉష్ణోగ్రత. కనుక మన వాళ్ళు ఓవెన్ తయారు చేసి ఆ టెంపరేచర్ కోడి కింద ఏముంటుందో ఆ టెంపరేచర్ లో కోడి గుడ్లు ఇరవై ఒక్క రోజులు పెడుతుంటే పిల్లలు వస్తున్నాయిగా. అంటే నీలో సమతుల్యముగా ఆ యొక్క స్థితిగతులు ఉన్నప్పుడు, నీలో స్థిరమైన హృదయము ఉన్నప్పుడు దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అప్పుడు ఆత్మ వలన నీవు నేను జన్మించగలుగుతాం. మనము ఆత్మ మూలముగా దేవుని వారసులముగా పిలువబడతాం, శరీర మూలముగా కాదు. ఇది కృపాసహితమైన వాక్యము. ఇట్టి వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించునుగాక.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి రక్షణకు మార్గముగా, అనేక మందికి ఆశీర్వాదమునకు కారకముగా, అనేక మందిని జీవ మార్గంలో నడిపేదిగా చేయమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.